మన తెలుగు ప్లేబ్యాక్ సింగర్లో గల sravanibargavi గారు కూడా ఉన్నారు. ఈ పేరుకి పరిచయం అక్కర్లేదని చెప్పాలి. ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ ని పాడిన శ్రావణి గారు లక్షలాది మందిని అభిమానాన్ని సంపాదించుకున్నారు. సినిమా పాటలతోనే కాకుండా సింగింగ్ రియాలిటీ షో ద్వారా కూడా ఫ్యాన్స్ ని మెప్పించారు. గత కొంతకాలంగా శ్రావణి పేరు పాటల్లో పెద్ద వినిపించలేదు. కానీ ఆమె మాత్రం యూట్యూబ్ ఛానల్ ద్వారా తన ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తూ వస్తున్నారు. శ్రావణికి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ప్రముఖ సింగర్ హేమచంద్రని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి ఒక పాప కూడా ఉంది. అయితే గత కొంతకాలంగా వీరిద్దరు విడిపోతున్నట్టుగా రూమర్స్ బాగా వినిపించాయి. కానీ వీటిని వీళ్ళిద్దరు ఎక్కువ పెద్దగా పట్టించుకోలేదు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే sravanibargavi ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేస్తూ తన ఆనందాన్ని అందరితో పంచుకున్నారు. ప్రస్తుతం మన ఇండియాలో టాప్ మ్యూజిక్ డైరెక్టర్ లో గల అనిరుద్ రవిచందర్ అని చెప్పాలి. తన మ్యూజిక్ డైరెక్షన్ లో తనతో పాటు పాట పాడే ఛాన్స్ వచ్చిందంటే ఒక పెద్ద విషయం అని చెప్పాలి. ఆ ఛాన్స్ sravanibargavi దక్కించుకుంది. శంకర్ కమల్ హాసన్ నటిస్తున్న పాన్ ఇండియా మూవీ భారతీయుడు 2 మూవీలో పాట పాడిన శ్రావణి ఈ విషయాన్ని షేర్ చేస్తూ అనిరుద్ గారి మ్యూజిక్ డైరెక్షన్ లో పాట పాడిన ఛాన్స్ నాకు వచ్చింది అంటూ తన సంతోషాన్ని అయితే షేర్ చేసుకుంది. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, అలాగే మా Films update news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.